గ్లోబలైజేషన్ కారణంగా గత 20-30 సంవత్సరాలుగా మన దేశానికి చాలా అవకాశాలు వచ్చాయి. మ్యాథమెటిక్స్ మీద స్ట్రాంగ్ ఫోకస్, అలాగే ఇంగ్లీష్ భాషపై ఎంతో కొంత పట్టుండటం, హార్డ్ వర్కింగ్ నేచర్, తల్లిదండ్రుల కృషి, అంబిషన్, సాక్రిఫైస్, వీటన్నిటి మూలంగా ఈ అవకాశాలని మన తెలుగు పిల్లలు బాగా అందిపుచ్చుకున్నారు. నెలకి 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు శాలరీ తీసుకుంటున్నటువంటి 25 ఏళ్ల, 30 ఏళ్ల పిల్లలు మన చుట్టూ కనిపిస్తారు. అంతేకాకుండా చాలా పెద్ద శాలరీస్తో అమెరికా, జపాన్ లాంటి కంట్రీస్లో ఉద్యోగాలు చేస్తున్నారు. అయితే ఇలా చాలా ఎక్కువ శాలరీస్ తీసుకుంటూ గొప్ప పొజిషన్స్కి వెళ్ళినటువంటి పిల్లల్ని మనం ఒక్కసారి గమనిస్తే వాళ్ళలో ఎక్కువ మంది మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళే. మీరు ఏదైనా ఒక పల్లెటూరు తీసుకున్నారనుకోండి, అక్కడ 5-6 ఎకరాల పొలం ఉండి తల్లిదండ్రులు అష్టకష్టాలు పడుతున్నటువంటి వాళ్ళ పిల్లలే ఎక్కువగా పైకొచ్చారు. అంతే తప్పితే ఏ 50 ఎకరాలు, 60 ఎకరాల పొలం ఉన్నటువంటి ల్యాండ్ లార్డ్స్ పిల్లలు అంత కష్టపడలేదు. అలాగే టీచర్ పిల్లలు, చిన్న బిజినెస్ చేసుకుంటున్న వాళ్ళ పిల్లలు, అంటే ముఖ్యంగా మధ్యతరగతి వాళ్ళ పిల్లలే ఇంత ఉన్నత స్థానాలకు చేరుకున్నారు. ఎందుకంటే హార్డ్ వర్కింగ్ నేచర్, కసి, పట్టుదల. సరే, ఈ విషయాన్ని పక్కన పెడదాం. కాలక్రమేణా కొంతమంది ధనవంతులయ్యారు. పొలాల రేట్లు పెరగటం కావచ్చు, రియల్ ఎస్టేట్ ద్వారా కావచ్చు, బిజినెసెస్ ద్వారా కావచ్చు, పెద్ద పెద్ద ఉద్యోగాలు తెచ్చుకోవటం ద్వారా కావచ్చు. అయితే వాళ్ళ పిల్లల గురించి ఇప్పుడు గమనించండి. వీళ్ళంతా కంఫర్ట్ జోన్లోకి వెళ్ళిపోయారు. టూ మచ్ కంఫర్ట్ జోన్ అయిపోయింది. ఎప్పుడైనా సరే పిల్లలకి ఎక్కువ కంఫర్ట్ జోన్ ఇస్తే వాళ్ళు ఎక్కువ కష్టపడలేరు, లెథార్జిక్గా తయారవుతారు. అంటే ఇప్పుడు పెద్దవాళ్ళు గమనించవలసిన విషయం ఏంటంటే, ఎవరైతే ధనికులయ్యారో వాళ్ళ పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ డబ్బులు ఉన్నటువంటి ఆ యొక్క దర్పాన్ని పిల్లల ముందు ప్రదర్శించకండి. పిల్లల్ని ఏదో ఒక రకంగా ఎంగేజ్ చేయండి, మధ్యతరగతి పిల్లల్లాగా పెంచండి. లేకపోతే మీరు సంపాదించినటువంటి ఆస్తిని కాపాడుకోవటం వాళ్ళకి కష్టమైపోతుంది రాబోయే కాలంలో.